Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మా పాప కోసం అయితే డ్రెస్ ఇచ్చేసాను. అది ఎలా ఉందో మీకు చూపిస్తాను, ఓకేనా? చూసేద్దామా? చూడండి, కలర్ కాంబినేషన్ ఎట్లుంది, బాగుంది కదా? ఫ్రాక్ అయితే చాలా బాగుంది. Front and back neck piping ఇచ్చాను. ఎలా ఉంది? నాకు బాగుందా? హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ అయితే ఇలా స్టిచ్ చేశాను. బ్యాక్ హుక్స్లు, బ్యాక్ హుక్స్ అయితే పెట్టాను చూడండి. మా చిట్టి తల్లి కోసం నేను స్టిచ్ చేసిన డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. బాగుంటే మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ షేర్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.